మహాభారతం టైంలో అలాంటి జన్మలు, అలాంటి వాళ్ళు పుట్టారు. మహాభారతంలో లేనిది ఎక్కడా లేదు అన్నప్పుడు కలికాలంలో కూడా అలాంటివి పాసిబుల్?
అవుతున్నాయి కదా. పీపుల్ are saying ఇప్పుడు ట్రాన్స్మైగ్రేషన్ ఆఫ్ సోల్ అవుతుందని చెప్పి రీఇన్కార్నేషన్ స్టోరీస్ ఎన్నో చూస్తున్నాం. యూట్యూబ్ టచ్ చేసి చూడండి, నేను పూర్వజన్మలో ఇక్కడ ఉన్నాను అని చెప్పి చూస్తున్న వాళ్ళు సైంటిఫికల్లీ ప్రూవ్డ్ పునర్జన్మలు వస్తున్నాయి కదా, ఉన్నాయి.
Okay.
See, whatever existed in Mahabharata it is existing even as on today. మనం చూసే దృష్టితోని మనం లింక్ చేసుకుంటే అది అర్థమవుతుంది.
ఓకే.
మనం ఆ దృష్టిలో చూడలేదనుకోండి, సపోజ్ you are మరీ మనం విమర్శనాత్మకంగా వెరీ క్రిటికల్గా సశాస్త్రీయంగానే చూడాలంటే కొన్ని అర్థం కావు.
అర్థం కాదు.
కొన్ని you have to go in depth. కొంచెం వెళ్ళి ఓహో ఇలా ఉందన్నప్పుడు అప్పుడు మనం జ్ఞానులు అవుతాం, మనం చెప్పేది అవతల వాళ్ళకి అర్థం కాదు, అది కూడా ఉంది.
<laughs> Right sir.
కాబట్టి when you understand, పెద్దలు అంటారు రహీమన్ బాత్ అగమ్యకి జాన్ సకే నా కోయ్, జో జానే నా కహ సకే అంటాడు.
ఆ!
ఒక రహీమ్ అనే ఒక గొప్ప ఆధ్యాత్మికవేత్త రహీమన్ బాత్ అగమ్యుకి అంటే ఏదైతే తెలియని విషయాలను చెప్పడం చాలా కఠినం, ఎవరికైతే తెలుసో వాడు చెప్పలేడు, చెప్పడం కష్టం, తెలుసుకున్నోడు చెప్పలేడు.
ఆ!
అది మహాభారతం. కాబట్టి మనం ఏంటంటే ఫస్ట్ we should read అసలు ఏముంది మహాభారతంలో, ఫస్ట్ చాప్టర్ నుంచి చివరి చాప్టర్ వరకు ఏముంది. ఆది పర్వం నుంచి స్టార్ట్ అయ్యి స్వర్గ ఆరోహణ పర్వం వరకు జన్మము, మరణం, ఈ మధ్యలో అది జీవితం. ఎక్కడొచ్చింది? షష్టమ స్థానంలో వచ్చింది భీష్మ పర్వం, యుద్ధం.
యుద్ధం.
సో యుద్ధం లోపల మంచి ఉంది, చెడు ఉంది. ఇన్ని లక్షల మంది చనిపోయారు. కానీ అన్నిటికంటే గొప్పమైన తాత్విక చింతనతో కూడిన మహా భగవద్గీత సాక్షాత్ పరమాత్మ యొక్క ముఖపద్మం నుంచి జాలువారింది భావితరాలకు.
అవును సార్.
అది that is a theoretical and theosophical doctrine of the world, Mahabharata.
Correct sir. అయితే <clears throat> భగవద్గీతలో మీరు ఇందాక అన్నట్టుగా యోగాల గురించి చెప్పారు. కానీ అందరికీ అర్థమయ్యే విధంగా ధర్మరాజుకి భీష్ముడు అంపశయ్య మీద ఉన్నప్పుడు ఆయన ధర్మరాజు రాజ్యానికి అధికారం తీసుకున్న తర్వాత శ్రీకృష్ణుడు తీసుకెళ్తాడు. అంపశయ్య దగ్గరున్న భీష్ముడికి శ్రీకృష్ణుడు వరమిస్తాడు, ఇక్కడ నుంచి నీకు నొప్పులు బాధలు ఏమీ ఉండవు, నువ్వు మర్చిపోయిన జ్ఞానం కూడా తిరిగి వస్తుంది, నువ్వు అంతా ధర్మరాజుకు చెప్పు అని. అసలు అందులో అద్భుతమైన రాజనీతి, మనుషులు ఎలా ఉండాలి, ఎవ్రీథింగ్ ఉంటుంది కదా సార్. శాంతి పర్వం, అనుశాసన పర్వం సార్, వాటి గురించి అవందరూ మనుషులు చిన్నపిల్లలతో సహా ఎందుకు తెలుసుకోవాలి, అందులో ఏముంది?
అది తెలుసుకోవాలంటే చెప్పేవాళ్ళందరూ కూడా they are getting carried away by glamour. అర్జునుడు గొప్పోడు, మనకు నచ్చినట్టు అర్జునుడు పొగడడం, మనకి కర్ణుడు నచ్చితే కర్ణుడు పొగడ్డం, మనకి కృష్ణుడు నచ్చితే కృష్ణుడు పొగడ్డం, భీష్ముడు నచ్చితే భీష్ముడు పొగడ్డం. అంటే ఆ పాత్రలోకి వెళ్ళి మనకి అంత పెద్ద కథలో నుంచి, అంత మహా ఉత్కృష్టమైన గ్రంథంలో నుంచి మనకు నచ్చిన క్యారెక్టర్స్తోని అక్కడికి వెళ్ళి అనలైజ్ చేస్తున్నాం. శాంతి పర్వము అనేది ఎందుకు వచ్చింది? ధర్మరాజు ఈ అందరికీ పిండాలు, తర్పణాలు ఇవన్నీ పెడతారు.
తర్పణాలు
పెట్టినప్పుడు అప్పుడు Kunti Devi వచ్చి అడుగుతుంది,
కర్ణుడికి తర్పణం ఇవ్వమంటుంది.
అడిగినప్పుడు అప్పుడు అతనికి వ్యాకులత వచ్చింది, ఏమిటిది అసలు ఈ అమ్మ ఆ మాట చెప్పుంటే అసలు యుద్ధమే ఇంత కాదు కదా.
అవును.
అంటే అంత పెద్ద యుద్ధం లోపల జీవించిన వాళ్ళు ఎవరు? ఐదుగురు పంచపాండవులు, ఇటు పక్కన కృష్ణుడు, సాత్యకి, యూత్సుడు అటువైపు వాడు యుద్ధం చేసిండో లేదో మనకు తెలీదు.
యుయుత్సుడు, కృష్ణుడు, యుయుత్సుడు కూడా అటువైపు ఆపోజిట్ సైడ్.
అంటే కురు దుర్యోధనుడి యొక్క
దుర్యోధనుడి వైపు. అవును.
ఇతడు తమ్ముడు ఆర్ సమ్ రిలేషన్షిప్ ఉంది.
అవునవును.
సో వీళ్ళు తప్పించి ఇంకెవరు బతికారు? సో ఇంత కారణము, ఇంత యుద్ధానికి కారణం ఎవరు? ఆమె స్త్రీమూర్తి అయిన Kunti Devi నిజం చెప్పకపోవడం కదా.
అవును.
అందుకనే ఒక చిన్న శాపం కూడా ఇచ్చారంటారు.
అది ఇప్పటికీ కూడా వర్తిస్తుంది.
ఆడ ఉండను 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 అంటే కొన్ని కొన్ని సీక్రెట్స్ చెప్తే మంచిది కదా, చెప్పుంటే ప్రివెంట్ అయి ఉండేది కదా.
ఆ! ఆ!
కానీ అది మిస్యూజ్ అవుతుంది. కానీ అంత ఈజీగా ఏం స్త్రీలు ఏం చెప్పరు.
రైట్. బట్ ఆ శాపం ఏంటో చెప్పండి సార్.
వాళ్ళ మనసులో ఉన్న మాటలు చెప్పేటట్టుంటే ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అని వాళ్ళకి they know what to tell, what not to tell.
<laughs>
అంత ధర్మరాజు చెప్పినంత స్టేజ్ లోపల Kunti Devi లాంటి స్త్రీలు లేరు ఇప్పుడు.
ఆ! <chuckles>
చాలా అడ్వాన్స్డ్, చాలా వెల్, చాలా ఎడ్యుకేటెడ్ ఉన్నారు. They know what to talk, what not to speak.
What not to talk.
కాబట్టి ఇప్పుడు యుద్ధమే చేస్తున్నారు. ఆ స్థితిలో ఉన్నప్పుడు they are not so innocent or అట్లా అంత అంటే they are novice అని అనుకోవడానికి లేదు.
Yeah!
They are well educated, they know everything. అప్పుడు కూడా కుంతికి తెలుసు. కుంతి తను చేసిన తప్పేంటంటే ఆ చిన్న చిరు ప్రాయంలో ఉన్నప్పుడు సూర్యబింబం చూసి పిలిచేశారు. పిలిచినప్పుడు ఆ మంత్రం కెనాట్ గో వేస్ట్.
అవును.
కాబట్టి ఆ చిన్న తప్పిదానికి జీవితం అంతా ఆమె మానసిక వ్యధ అనుభవించింది.
అవును.
అవునా కదా?
కరెక్టే.
ఆ స్థితి రాకూడదు అని వేదవ్యాస మహర్షి మనకి హింట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము?
హ్మ్.
సూర్యుని విలోట్లే లివ్ ఇన్ రిలేషన్షిప్స్ని ఎంకరేజ్ చేస్తున్నాం. ఎంతోమంది కర్ణులను జన్మనికి కారణమవుతున్నాం. వాటి గురించి మాట్లాడు, అది మాట్లాడితే that's our life, we know what to do, nobody need to explain or tell us, we know అని.
హ్మ్. <laughs>
సో ఏ మహాభారతంలో లేనిదేంటి, ఇక్కడ వచ్చిందేంటి? So it was a hint to be careful. Kunti లాంటి సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క మేనత్తకే అపవాది అనే ఇది పడితే ఆర్డినరీ జీవితాలకి ఎలాగ అంటే, సో ఎంత డిస్టెన్స్లో ఉండాలి అనేది కుంతి యొక్క క్యారెక్టర్ నుంచి మనం తెలుసుకోవాలి, ఆమె పడిన వేదన నుంచి.
అవును. హ్మ్. రైట్.
కాబట్టి అక్కడ శాపం వచ్చింది.
శాపం ఏంటి సార్?
శాపం అంటే తను శాపం ఇచ్చాడు, కుంతికి ఇచ్చాడు, స్త్రీలందరినీ ఒక అంటారు.
అవును.
సరే, ధర్మరాజు కోపం వచ్చింది చెప్పాడు. ఎందుకంటే కొన్ని లక్షల కోట్ల మంది, ఎన్ని ఏనుగులు, ఎన్ని రథాలు, ఎన్ని డిస్ట్రక్షన్, ఎన్ని అశ్వాలు, ఎంతమంది పదాతి దళాలు,
అవును.
అందరూ చనిపోయారు కదా, అంతదానికి నేనే కారకున్నా అనే దుఃఖం అతడికి ధర్మరాజుకు వచ్చింది. అక్కడ వెళ్ళి పక్కనే ఉన్న అర్జునుడు చెప్పాడు, అర్జునుడిని తిట్టాడు, భీముడు చెప్పాడు, భీముని తిట్టాడు. వాళ్ళు అన్నారు, అసలు నువ్వు ఎందుకు అసలు అట్లాంటి ఎందుకు ఈ మొదలే అక్కడ వెళ్ళిపోయిన వాళ్ళం కదా అడవులకి, ఇదంతా ఎందుకు చేసావు?
అవునవునవును. అప్పుడు ధర్మరాజు మీరే పాలించుకోండి. నేను సన్యాసం తీసుకుంటా. నాకేం వద్దు వెళ్ళిపోతా అంటే, అప్పుడు అర్జునుడు అప్పటి వరకు ఎన్ని గొడవలైనా ఒక్క కర్ణుడిని చంపలేదన్న కాన్వర్జేషన్‌లో తప్ప ఇంకెప్పుడు డిస్‌రెస్పెక్ట్ చేయలా. అప్పుడు మాత్రం చాలా స్ట్రాంగ్‌గా అంటాడు. "నువ్వేంటి నీ కోసమా మేమింత యుద్ధం చేశాము." చాలా స్ట్రాంగ్‌గా ఉంటుంది ఆ కాన్వర్జేషన్.
అంటే అక్కడ మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే,
హ్మ్.
ధర్మరాజు రాజు, అతడి వ్యక్తిగత అభిప్రాయం లేదు.
హ్మ్.
He must rule in accordance with dharma.
హ్మ్.
కాబట్టి నీ ధర్మంగా నువ్వు చేయాల్సిన చక్రవర్తి యొక్క విధులని నువ్వు నిర్వర్తించకుండా ఇలా వెళ్ళిపోతావు. ఒక పక్కన డిస్ట్రాయ్ అయ్యింది, ఒక నూతనమైన సమాజాన్ని నువ్వు నిర్మించాలి, ధర్మానికి అనుగుణంగా నువ్వు నడవాలి, నీ బాధ్యతను ఎలా వదులుతున్నావు? ఆ రోజు యుద్ధం లోపల అర్జునుడు చేశాడు. ఆల్రెడీ శ్రీకృష్ణ పరమాత్మ బోధన ఉంది కదా, మన యొక్క ధర్మాన్ని, ఆశ్రమ ధర్మాన్ని నిర్వహించాలని.
హ్మ్.
నువ్వు ఇప్పుడు రాజువి, రాజధర్మం చెయ్యి అని స్టూడెంట్ అయిన అర్జునుడు అన్నకి చెప్తున్నాడు.
అవును.
సాటిస్ఫై కాలేదు అతను. శ్రీకృష్ణుడు చెప్పాడు, గాలవుడు చెప్పాడు, వేదవ్యాస మహర్షి చెప్పారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పారు. అయితే కృష్ణుడు ఏం చేశారంటే, నేను కాదు నీకు చెప్పాల్సింది, మీ మొత్తం ఈ యొక్క సర్వశాస్త్రాలకి తెలుసుకొని మహాయోధుడు పరశురాముడు లాంటి మహావీరుణ్ణి ఓడించిన వాడు మీ యొక్క పితామహుడైన భీష్మ పితామహుడి దగ్గర నుంచి నువ్వు నేర్చుకోవాలి.
తాతగారు.
అప్పుడు అందుకనే చూడండి ఆ నరేషన్ చూడండి వేదవ్యాస మహర్షి. ఇప్పుడు అలా చెప్పారనుకోండి, వేదం లోపల ఉన్న విషయాలను కూడా ఇతడు చెప్పాడు, రామాయణంలో జరిగిన విషయాలను కూడా భీష్మాచార్యుడు చెప్పారు.
హ్మ్.
అప్పుడు ఈ పరశురాముడు ఎవరు, పరశురాముడు జమదగ్ని పుత్రుడు.
హ్మ్.
జమదగ్ని ఎవరు? ఇటు చూస్తే గాది ఎవరు? విశ్వామిత్రుడు. ఒకడేమో గాయత్రి మహామంత్రాన్ని విశ్వానికి ఇచ్చినవాడు, ఇటు పరశురాముడు. పరశురాముడు ఎందుకు క్షత్రియుల మీద పగబెట్టుకున్నాడు? దానికి కారణం కార్తవీరార్జునుడు.
హ్మ్.
1000 బాహువులతోని వచ్చి చేశాడు. ఒక్కొక్కటి ఖండించబడుగాక అని చెప్పి శపించిన వాడు వశిష్ఠుడు.
హ్మ్.
విశ్వామిత్రుడి చేత ఖండించబడుతుందని. ఆ కార్తవీరార్జునుడు చేసిన పనుల వల్ల క్షత్రియులు వాళ్ళ తర్వాత మళ్ళీ ఆశ్రమాన్ని ధ్వంసం చేశారు. దాంతో క్షత్రియులంతా చంపుకుంటూ వచ్చాడు పరశురాముడు. ఆ పరశురామ అవతారంలో జరిగిన ఆ యొక్క యుద్ధం యొక్క ఇదే సమంతక పంచకం అని కురుక్షేత్రం అక్కడే ఆ సమీపంలో జరిగింది.
హ్మ్.
అది చెప్తూ ఇది మీ క్షత్రియుల యొక్క చరిత్ర. ఆ తర్వాత కృష్ణుడు వచ్చేసి ఈ యుద్ధము ఇవన్నీ జరిగి మిగతా ఉన్న క్షత్రియులందరూ కూడా వినాశనమే. అంటే ఏమిటి? ఎవరైతే ధర్మానికి అనుగుణంగా లేని క్షత్రియులు వినాశనం కాకపోతే వచ్చేదేమిటి? కలి.
హ్మ్.
కలి అవతారం వచ్చినప్పుడు, కలి యొక్క యుగం స్టార్ట్ అయినప్పుడు ద్వాపరము, త్రేతాయుగము, కృతయుగంలో ఉన్న ఆ యొక్క order cannot continue.
హ్మ్.
So they have to be eliminated. So they have been eliminated. అప్పుడు ఒక్కొక్క రాజు కథలు చెప్పుకుంటూ ఎలా రాజధర్మం ఉండాలి అన్నారు. అది ఏదో క్షత్రియులకి లేకపోతే రాజులకు మాత్రమే వర్తించింది కాదు. Even today it is applicable. అప్పుడు చెప్పినప్పుడేమో వేదాలకు అనుగుణంగా అక్కడున్న సదాచార్యులు, బ్రాహ్మణులు, కులగురువులు చెప్పిన విధం. ఇప్పుడు రాజ్యాంగం ఉందిగా, ఇప్పుడు రాజులు రాజ్యాంగం, ఇప్పుడున్న మంత్రులు కానీ రాజ్యాంగంను ఫాలో కండి.
అవును.
You may not follow Bhishmacharya's రాజధర్మాలు, at least you follow the రాజ్యాంగం.
అవును.
సో ఎప్పుడే అంటే ఈ మారిన ఈ పరిణామంలో అట్యూన్ కమ్మని చెప్పి ఎన్నో శాస్త్రాలు చెప్పాడు. ఎంత బాగా చెప్పాడంటే భీష్మాచార్యులు వారు, రాజు ఎలా నవ్వాలి, ఎలా నవ్వకూడదు, ఎంత గంభీరంగా ఉండాలి, ఏ విధమైన ప్రవర్తనని ప్రవర్తించాలి, ఎంత ట్యాక్స్ వేయాలి, తన రాజ్యాన్ని ఎలా రక్షించుకోవాలి, పౌరుల్ని ఎలా రక్షణ ఇవ్వాలి.
అవును.
అంటే రాజనేటోడే సరిగా లేకపోతే యదా రాజా తదా ప్రజ. If king himself is not correct, what do you expect the people, how you expect people will be? వాళ్ళు ఇంకేం ఉండరు.
కరెక్ట్.
There will not be any law and order.
అవును.
So law and order లేకపోతే ఇంకా పరిపాలన ఉండదు.
హ్మ్.
పరిపాలన లేకపోతే వ్యాపారం జరగదు, వ్యవసాయం జరగదు, ఆహారం దొరకదు. అందుకు రాజధర్మాలు నేర్పించాడు భీష్మ పిత.
రాజధర్మాలే కానీ సార్, అవి మనకి కూడా అప్లికబుల్ అవుతాయేమో. ఎందుకంటే యాహ్!
మనం సిటిజన్, పౌరధర్మాలు రాజు నేర్పించాడు.
పౌరధ
దాంట్లో రాజు ఎలా ఉండాలి అంటే రాజు చేసిన శాసనానికి మనం సివిల్ స్టడీస్ చేస్తాం కదా, సివిక్స్ ఉండేది కదా మనకి.
అవును. హ్మ్.
What you must do in constitution, fundamental duties ఉన్నాయి కదా. వారికేమో డైరెక్టివ్ ప్రిన్సిపల్, ఆదేశిక సూత్రాలు ఉన్నాయి, directive principles of state policies. రాజు తప్పిదం చేస్తే ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి.
హ్మ్.
స్టేట్ తప్పు చేస్తే, అప్పుడు రాజు తప్పు చేసినా పీపుల్ వర్ క్వశ్చనింగ్ కదా.
అవును.
చిన్న తప్పిదము, ఆమె అక్కడ సీతమ్మ అంత అగ్నిలో దుమికినది, పునీత అయినది, వచ్చినా కూడా ఎవరో ఒక మాట కన్నదానికే రాముడు చేశాడు.
హ్మ్.
ఎందుకంటే Caesar's wife should be above suspicion, that's the rule of law.
హ్మ్. హ్మ్.
ఒక రాజు భార్య ఒక ప్రజానానుడిలో అలా మాట పడితే ఇంకా రాజ్యం ఏముంటుంది?
హ్మ్.
అక్కడ భర్త కాదు, అతడు యావత్ రాజ్యానికి రాజు.
రాజు.
Kingship knows no kinship. ఇవన్నీ తర్వాత గ్రీకు రోమన్ లా టర్మినాలజీలో వచ్చినాయి. ఇవన్నీ మన భారతదేశంలో మన ఇతిహాసాలలో చాలా సుస్పష్టంగా ఉంది.
హ్మ్.
తెలుసుకున్న వాడికి తెలుసుకున్నంత.